శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. గురుగ్రహం వృషభ రాశిని వదిలి మేషరాశిలో స్థితి పొందటం వల్ల ఏ రాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అసలు గురుగ్రహం యొక్క స్వభావం ఏంటి, ప్రభావం ఏంటి, ఎందుకు ఇంత ప్రాముఖ్యత, ఎంతకాలం ఒక రాశిలో ఉంటారు, అదేవిధంగా ఈయన ఇచ్చేటువంటి ఫలితాలు ఎందుకు ఎక్సలెంట్గా ఉంటాయి, గురు మౌఢ్యమి అని ఎందుకు అంటారు, ఇవన్నీ కూడా చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహము కనుక మౌఢ్యమి చెందితే, అంటే రవిగ్రహం దగ్గరగా ఏ గ్రహమైనా వచ్చినప్పుడు ఆ గ్రహము తన శక్తిని కోల్పోతుందండి. అలాగే రవిగ్రహం కనుక గురుగ్రహానికి బాగా దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యం చెందుతూ ఉంటుంది. సో గురుమౌఢ్యం వచ్చినప్పుడు శుభ కార్యక్రమాలు కూడా జరగవు, ఉండవు కూడా. సో అంతటి ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క గురుడికి. మరి గురుగ్రహం దేవతల గురువు అంటారండి. జ్ఞానానికి, విద్యకు, ధర్మానికి కారకుడు ఈ యొక్క గురుగ్రహం. ఈయన ఏంటంటే సంపదనిస్తాడు, పిల్లలకు కారకుడు కూడా గురుడే. రవితో పాటుగా గురుగ్రహం కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. సద్గుణాలు కలిగి ఉండటము, అదేవిధంగా నైతికత కలిగి ఉండటము, సద్బుద్ధి కలిగి ఉండటం అనేది గురుగ్రహం యొక్క ముఖ్య లక్షణం అని చెప్పవచ్చు. ఇది ఒక సాత్విక గ్రహము. మరి గురుగ్రహానికి సంబంధించిన దిక్కు చూస్తే తూర్పు దిక్కు అండి, ఈస్ట్ డైరెక్షన్. అదేవిధంగా నార్త్ ఈస్ట్కు గురుకేతువులు. రంగు చూస్తే పసుపు రంగు, గోల్డెన్ ఎల్లో కలర్ ఇండికేట్ చేస్తుంది. అసలు ఈ గురుగ్రహము సహజ బచక్రంలో ఏ స్థానంలో స్వస్థానము, దేంట్లో మూల త్రికోణము, దేంట్లో ఉచ్చ, దేంట్లో బలహీనం పొందుతుంది చూస్తే గురుగ్రహానికి స్వస్థానము మీనం అవుతుంది, మూల త్రికోణం అనేది ధనుస్సు రాశి అవుతుందండి. అంటే స్వస్థానం కంటే బలమైన రాశి మూల త్రికోణ రాశి, అది ధనస్సు. ఉచ్చక్షేత్రం ఎగ్జాల్టెడ్ ప్లేస్, బలమైన స్థానం ఏంటంటే కర్కాటకంలో గురుగ్రహము ఎగ్జాల్ట్ అవుతారండి. మరి బలహీనము లేదా డెబిలిటెడ్ పొందే ప్లేస్ ఏంటంటే మకరంలో బలహీన పొందుతారు ఈ యొక్క గురుగ్రహం. మరి ఎంతకాలం ఉంటుంది ఒక రాశిలో అంటే రమారమి దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహము ఒక రాశిలో ఉంటారు. ఎంత శుభగ్రహం అంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆ నదికి సంబంధించిన పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉంటాయండి. అందుకనే ఇంత ఘనంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి దృష్టిలో ఉండవా అంటే గురుగ్రహానికి కూడా విశేష దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహానికి ఏంటంటే ఐదవ దృష్టి, ఏడవ దృష్టి, అదేవిధంగా తొమ్మిదవ దృష్టి కూడా ఉంటుంది. సో ఈ విశేష దృష్టిలో అంటూ ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు కదా. మిథున రాశికి అధిపతి బుధగ్రహం.
మిథునం అనేది సహజంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన రాశి. అదేవిధంగా ఆర్థిక నిర్వహణ, ఉద్యోగంలో మార్పు చేర్పు అనేది చోటు చేసుకుంటాయండి. అఫ్ కోర్స్ శని, రాహు, కేతులు ఎప్పుడైతే రాసులు మారుతారో ఉద్యోగ నిర్వహణలో, కర్మలో మార్పు వస్తూ ఉంటుంది. అలాగే వాటి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించే ఏదైనా గ్రహం ఉందా అని అంటే గురుగ్రహమేనండి. ఏదైనా ఉద్యోగాల్లో కూడా మార్పులు ఉండే అవకాశం ఉంటాయి, చేంజెస్ ఉంటాయి, కొంతమందికి బదిలీలు కూడా ఉంటాయి. అదేవిధంగా మిథున రాశి మనం కనుక సింబల్ చూస్తే ఒక జంట ఉంటారండి. అంటే ఏంటంటే ఇది ఒక లైంగిక సంపర్కానికి, లైంగిక అనుకూలతలకు సంబంధించినటువంటి రాశి అని చెప్పవచ్చు. వ్యాపారానికి సంబంధించిన, ధనానికి సంబంధించిన రాశి. సహజ చక్రంలో మేషం నుండి మొదలెడితే మేషం, వృషభం, మిథునం థర్డ్ హౌస్. మూడవది ఏంటంటే కామ్య త్రికోణం అంటారు. ధర్మ, అర్థ, కామ్య, మోక్ష త్రికోణాలు ఉంటాయి కదా. కామ్య త్రికోణం డిజైర్స్ అని అనమాట. ఎక్స్పాండ్ చేసే గ్రహం బుధగ్రహం. సహజంగా బుధగ్రహానికి గురుగ్రహం తటస్థం, న్యూట్రల్గా ఉంటుందండి. కానీ గురుడు మాత్రం బుధుడిని దుష్టుడిగానే, ఎనిమిగానే పరిగణిస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం బుధుడింట ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఇండియా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. అదేవిధంగా బిజినెస్, వ్యాపార రంగంలో కూడా చాలా డెవలప్మెంట్, ప్రాస్పెరిటీ, ఇంప్రూవ్మెంట్, మార్పులు చేర్పులు ఉండబోతున్నాయని చెప్పాలి. బాగానే ఉంది. మరి గురుగ్రహము ఎంతకాలం, ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉండబోతున్నారంటే పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదున ఈయన మిథున రాశిలో ఎంటర్ అవుతారు. రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటారండి. కాకపోతే అతిచారంతో వేగంగా ముందుకు వెళ్ళి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం వరకు కూడా ఆ నలభై ఆరు రోజుల పాటుగా వేగంగా ముందుకు వెళ్ళి కర్కాటకంలో ఉంటాడు. మళ్ళీ ఐదు సాయంత్రం డిసెంబర్ నుండి ఆయన వచ్చి మళ్ళీ సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మనకు మిథునంలో ఉంటారు. అంటే మొత్తంగా దాదాపుగా ఒక సంవత్సరమే అతిచారంలో ముందుకు వెళ్ళి మిథునాన్ని వదిలి కర్కాటకంలో నలభై ఆరు రోజులు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు, ఆయన మిథునంలోనే ఉంటారు. సో ఇది మొత్తంగా ఆయన ప్రయాణ కాలం. గోచార గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందడం వల్ల సింహరాశి వారికి ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయో చూద్దామండి. సింహరాశి నుండి పంచమ అష్టమాధిపతి అవుతారు ఈ యొక్క గురుగ్రహం. పదకొండవ స్థానంలో, ఏకాదశ స్థానంలో స్థితి పొందబోతున్నారండి సంవత్సరం పాటుగా. ఈ యొక్క పదకొండవ స్థానంలో ఉన్న గురు దృష్టి పంచమ దృష్టితో మీ యొక్క మూడవ స్థానాన్ని, మీ యొక్క ఐదవ స్థానాన్ని, అదేవిధంగా మీ యొక్క ఏడవ స్థానాన్ని తన దృష్టితో వీక్షిస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే పదకొండవ స్థానం, మూడవ స్థానం, ఐదవ స్థానం, ఏడవ స్థానం, ఈ నాలుగు స్థానాలు కూడా ఫ్లౌరిష్ అవుతాయి అని చెప్పవచ్చు, వృద్ధి చెందుతాయి. ఎందుకంటే గురు దృష్టి మంచిది కాబట్టి, గురుగ్రహము ఎక్స్పాన్షన్ ఇచ్చే గ్రహం కాబట్టి. పదకొండవ స్థానం అంటే ఏంటంటే నెట్వర్క్, మీ యొక్క సర్కిల్ పెరుగుతుంది, మీకు మీలో ఉన్నటువంటి డిజైర్ ఫుల్ఫిల్మెంట్ ఏవైతే ఉంటాయో, కోరికలు ఉంటాయో అవన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ధనాదాయం పెరుగుతుంది, గెయిన్స్, లాభాలు పెరుగుతాయి వివిధ మార్గాల ద్వారా అని చెప్పవచ్చు అండి. అందున గురుడున్న రాశి ద్విస్వభావ రాశి కాబట్టి వివిధ మల్టిపుల్ మార్గాల ద్వారా ధనాదాయం పెరుగుతుంది. ఇక్కడ తృతీయ స్థానం మీద గురుడు దృష్టి పెడుతూ ఉన్నారండి. మూడవ స్థానం అంటే effective communication, siblings, neighbours, colleagues వీరందరూ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటారు. అంటే మీ యొక్క నైబర్స్ తోటి, మీ యొక్క కొలీగ్స్ తోటి సత్సంబంధం నెరవేరుస్తారు. అదేవిధంగా వారితోటి సహాయ సహకారాలు కూడా అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చండి. మూడవ స్థానం అగ్రిమెంట్స్ కూడా ఇండికేట్ చేస్తుందండి. ఎవరైతే కనుక వ్యాపార రంగంలో ఉంటారో, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటారో, అడ్వర్టైజ్మెంట్ ఉంటారో, సేల్స్ రంగంలో ఉంటారో వీరందరికీ కూడా అవకాశాలు మెండుగా ఉంటాయి. మంచి మంచి అవకాశాల ద్వారా మంచి లాభాలను ఆర్జించగలుగుతారండి. అదేవిధంగా వృత్తిలో ఉన్న వారికి కూడా నేమ్ అండ్ ఫేమ్, అదేవిధంగా రావాల్సిన ఇంక్రిమెంట్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, నేమ్, ఇవన్నీ కూడా మీకు అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు. ఎందుకంటే పదవ స్థానం అంటే వృత్తి, పదవ స్థానానికి ధనస్థానం పదకొండు అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పవచ్చండి. మరి ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ధనుసు రాశి అయింది, స్వస్థానం కూడా అయింది, మూల త్రికోణ రాశి కూడా అండి. గురుడు తన మూల త్రికోణ రాశి మీద దృష్టి పెట్టారు కాబట్టి పాజిటివ్గా ఉంటుంది. ఐదవ స్థానం అంటే సంతానం. సంతానం లేని దంపతులు ఎవరైతే ఉంటారో వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. మీ యొక్క సంతానం అద్భుతంగా వారి వారి రంగాల్లో రాణించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే కనుక ఐదవ స్థానం ప్రేమ స్థానం కూడా అవుతుందండి. సింగిల్గా ఉన్న వారికి ఏదైనా ప్రేమలో క్రష్ లాంటిది ఏర్పడటం కావచ్చు, అది ఏ రకమైన కావచ్చు అండి. సోషల్ మీడియాలో పరిచయాలు కావచ్చు, నెట్వర్క్, ఫ్రెండ్స్ ద్వారా కూడా పరిచయం అవ్వచ్చు. ఇలాంటివి కొంత ప్రేమలో పడే అవకాశం కూడా కనపడుతూ ఉంది. గతంలో ముందు నుండి ఎవరైనా కనుక ప్రేమలో ఉండి ఉంటే వారికి వారి ప్రేమ అనుబంధాలు మెరుగుపడతాయి. ఒకరికి ఒకరు గిఫ్ట్స్ ఇచ్చుకోవడం ఇలాంటివి కూడా జరుగుతుందండి. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు పెట్టేటువంటి పెట్టుబడులు అయినా సరే, గతంలో పెట్టుబడి పెట్టిన ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా లాభానికి దారితీస్తాయి అని చెప్పవచ్చండి. మరి ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ఏడంటే వ్యాపారం, పదకొండు అంటే లాభం. కాబట్టి వివిధ మార్గాల ద్వారా వ్యాపారంలో కూడా మీకు లాభాలు ఆర్జించి పెట్టడం, వ్యాపార భాగస్వామి ఉన్నట్లయితే కనుక వారితోటి సత్సంబంధం నెరవేర్చుకోవటం, కొత్త వ్యాపారాన్ని లేదా ఆ యొక్క బ్రాంచ్ కావచ్చు, ప్రొడక్ట్ కావచ్చు లాంచ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారండి. అఫ్ కోర్స్ ఏడవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉన్నారు, కరెక్టే. అష్టమ శని జరుగుతూ ఉంది. కానీ అట్ the same time మీకు ఈ యొక్క శని యొక్క దుష్ట ప్రభావాలను కాస్త నల్లిఫై చేసిన గ్రహం ఏదైనా ఉందంటే ఒక గురుగ్రహమేనండి. సింహరాశికి అష్టమ స్థానంలో ఉన్న యొక్క శని దృష్టి దశమ స్థానం మీద పడుతూ ఉన్నా గురుడు లాభంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీ యొక్క ఎఫెక్టివ్ కమ్యూనికేషను, మీ యొక్క హార్డ్ వర్క్, మీ యొక్క డేర్నెస్ తోటి కష్టాల నుండి గట్టెక్కుతారు అని చెప్పవచ్చండి. సో మూడో స్థానం మీద దృష్టి పడుతూ ఉన్నారు కాబట్టి సేల్స్, మార్కెటింగ్లో ఉన్నవారు, మార్కెటింగ్ అనాలిసిస్టులు కావచ్చు, మీ యొక్క మోటివేటర్స్ కావచ్చు, స్పీకర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా బాగుంటుందండి. మరి ఐదవ స్థానం మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి స్పిరిచువల్ సాధన బాగా చేస్తారు. ఇన్ఫ్లుయెన్సర్స్ యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. మరికొంతమంది మంత్రము, తంత్రము, మెడిటేషను, ఆధ్యాత్మిక సాధన ఇలాంటి వాటి విషయాలు ఎందుకు కూడా ఎక్కువగా కొంత దృష్టి పెడతారు అని చెప్పవచ్చు. వివాహం కాని యువతి యువకులు ఎవరైనా ఉంటే వారికి వివాహం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ప్రేమలో ఉన్నవారు కొంతమంది వారి యొక్క ప్రేమ జీవితాన్ని వివాహ జీవితంగా మార్చుకునే అవకాశం ఉంది. ఇవి రూఢి చేయాలంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి.
లగ్నం నుండి ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు సంబంధం వచ్చి వాటి దశలు కానీ ఆంధ్రదశలు కానీ జరుగుతూ ఉంటే అప్పుడు ట్రిగ్గర్ అవుతుందండి. మరి బిజినెస్ పార్ట్నర్షిప్లో చూస్తే ముఖ్యంగా టెక్నాలజీ, IT, entertainment రంగంలో కావచ్చు, ఎనీ అన్కన్వెన్షనల్ బిజినెస్ అండి, ఇలాంటి వాటిలో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పాజిటివ్ సుఫలితాలు ఉంటాయి, లాభాలు ఆర్జించి పెట్టుకోగలరు అని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే ఏంటంటే అష్టమ శని ప్రభావం ఉంది, కాదనట్లేదండి. రాశిలో కేతు, సప్తమంలో రాహు ఉండి ఏడవ స్థానపతి శని అష్టమంలో ఉన్నా కూడా రాహు మీద గురుదృష్టి ఉంది, తృతీయం పంచమం లాభం మీద ఉంది కాబట్టి చెడు ప్రభావాన్ని కాస్త తగ్గించి వేస్తారు ఈ యొక్క గురుడు. కాబట్టి ముఖ్యంగా గురుడికి సంబంధించిన రెమెడీ, మీకు కనుక గురు మహాదశ కానీ గురు అంత్యదశ కానీ, లేదంటే మీరు కనుక మూడవ నెంబర్ వారు అయి ఉండి ఉంటే బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ కాస్త ప్రభావం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా గురుడు జాతకంలో కనుక బలహీనంగా ఉంటే బెటర్ అండి శాంతి చేయించుకోవడం, గురుగ్రహానికి జపము, తర్పణము, హోమము, శనగలు దానం చేయటం, బాగా నానబెట్టిన శనగలు ఆవుకు గురువారం రోజున కాస్త బెల్లం పౌడర్ పెట్టి తినిపించడం కావచ్చు, గురువులను పెద్దల్ని ఆశ్రయించడం, వారికి తగిన సత్కారం చేయడం కావచ్చు, ఆదరించడం కావచ్చు, ఇలాంటి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. దత్తాత్రేయ, దక్షిణామూర్తి, శివారాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. గురుడున్న రాశి మిథున రాశి, మిథున రాశి అధిపతి బుధుడు కాబట్టి విష్ణుమూర్తి ఆరాధన చేయండి. మీ యొక్క నేమ్, ఫేమ్, కుటుంబం ఇవన్నీ కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయండి. అదేవిధంగా సో ఇక్కడ యాక్టివేట్ అయ్యే ఏ భావాలు అంటే ముఖ్యంగా మూడు, ఐదు, ఏడు అండి, పదకొండు. మూడు, ఏడు, పదకొండు కామ్య త్రికోణం కాబట్టి బిజినెస్ కావచ్చు, మీ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి have some proper plan, hard work చేయండి. అష్టమ శనిలో ఒత్తిడి తీసుకొస్తారు. So where there is a pain there is a gain. Resistance లేకుండా ఎక్కడా ఉండదండి. ఫ్రిక్షన్ లేకుండా మనం నడవలేము. మొత్తం స్మూత్గా నేల ఉంటే ఇంత జారి పడతారండి. కొంచెం ఫ్రిక్షన్ ఉండాలి. సో హార్డ్ వర్క్ ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. కాబట్టి proper plan, plan of action, goals, sense of emergency create చేసుకొని కనుక మీరు కనుక వర్కౌట్ చేస్తే కనుక తప్పనిసరిగా విజయం మీదే అండి. సో మీలో ఆత్మస్థైర్యం ఇంకా పెరగాలి. రాశిలో కేతు ఉండబోతున్నారు కాబట్టి ప్రతిరోజు సూర్యారాధన చేయడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కూడా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.